Hello world, like, comment, subscribe my channel H@NVI SP.
Karthika మాసంలో చివరి రోజైన పాడ్యమి రోజు, అమావాస్య వెళ్ళిన తెల్లారి రోజు ఇలా ఊరి దగ్గరలో ఉన్న కాలువలో కానీ లేకపోతే ఇంటి దగ్గర కానీ దీపాలు ఇలా కాలువలో వదులుతారు. ఇది మా మచిలీపట్నంలో ఉన్న శివాలయం దగ్గర ఉన్న మంచినీళ్ళ కాలువ, కృష్ణానది వాటర్ ఇవి. అక్కడైతే చూస్తున్నారు కదా, చాలామంది జనం చక్కగా భక్తితో కాలువలో దీపాలు అవి వదులుతున్నారు. వాటర్ చాలా ఫుల్గా ఉన్నవి. మామూలప్పుడు అంత ఎక్కువ ఉండవు. ఈ దీపాలు వదిలే రోజు కాబట్టి కాలువ ఎక్కువగా వదిలారు. చూడండి అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయో దీపాలు. ఎదురుగుండా హనుమాన్ టెంపుల్ కూడా ఒకటి ఉండింది. శివాలయం దగ్గర నుంచి ఇక్కడ వరకు ఆ వాటర్ ఫ్లోలో ఆ దీపాలు అలా వస్తుంటే చాలా చూడటానికి చాలా ఆహ్లాదంగా అనిపించింది. జనం కూడా చాలా బాగా ఎక్కువ మంది వచ్చారు. అదిగోండి ఎన్ని దీపాలు కదా, చూడటానికి అసలు రెండు కళ్ళు చాలట్లేదు. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలాగే మీ ఊర్లో దగ్గరలో ఉన్న కాలువలో కానీ, చెరువులు ఉంటాయి కదా పల్లెటూరులో, వాటిల్లో కానీ ఇలా దీపాలు వదులుతారు. అలా కాకపోతే ఇంటి దగ్గర మనకి అవైలబుల్గా ఉన్న ఒక టబ్బు అలాంటి దాంట్లో ఇలా కార్తీక దీపాలను అయితే వదులుకొని పూజ చేసుకోవచ్చు.
Thanks for watching my channel H@NVI SP.